శరణ్య ఒక దగ్గరకు వస్తుంది. డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎవరూ కనిపించకపోవడంతో ఇంటర్వ్యూ చేయాలన్నారు, ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరూ లేరేంటి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటే, హెల్ప్ మీ, కాపాడండి ప్లీజ్ అని చెప్పి ఎవరో లోపల నుంచి అమ్మాయి అరుస్తున్నట్టు శరణ్యకు వినిపిస్తుంది. ఇక వెంటనే శరణ్య డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి ఒక రౌడీ ఒక అమ్మాయిని కొడుతూ ఉంటాడు. ఇక శరణ్య వెళ్ళి ఆ రౌడీని ఆ అమ్మాయిని అలానే చూస్తూ ఉంటుంది. కింద పడ్డ ఆ అమ్మాయిను పైకి లేపుతుంది. ఏయ్, ఇది నీకు సంబంధం లేని విషయం, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి రౌడీ శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయిను సేవ్ చేయడానికే వచ్చాను, అంతేకాదు నిన్ను పోలీసులకు కూడా పట్టిస్తాను అని శరణ్య ఫోన్ తీసుకొని పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి తన చేతిలో ఉన్న స్ప్రే బాటిల్ తీసుకొని శరణ్య మొహంపై స్ప్రే చేస్తుంది. ఇక దాంతో శరణ్యకు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఏయ్, ఎవర్రా మీరు, చెప్పండి అని చెప్పి శరణ్య రౌడీలను అడుగుతూ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రౌడీ ఆ అమ్మాయి ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక శరణ్య కాసేపటికి స్పృహలోకి వస్తుంది. జుట్టంతా చెల్ల చెదురుగా ఉంటుంది. ఒంటి మీద గాయాలు ఉంటాయి. ఇక ఎదురుగా రౌడీ కూర్చొని ఉంటాడు. రౌడీ శరణ్యను చూసి చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక శరణ్యకు అసలు ఏమైందో తెలియక చల్లా చెదురైన జుట్టుతో ఒంటి మీద గాయాలతో టెన్షన్ పడుతూ అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.